కర్నూలు బస్సు ప్రమాదంతో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు అధికారులు. రెండు రాష్ట్రాల్లో రెండో రోజు కూడా ఆర్టీఓ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. మరి తనిఖీల్లో అధికారులు ఏం గుర్తించారు? సరిగా లేని బస్సులకి పనిష్మెంట్ ఏంటి? ఆ డీటెయిల్స్ బ్రేకింగ్ లో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో రవాణా శాఖ ముమ్మర తనిఖీలు నిర్వహిస్తోంది. హైదరాబాద్ శివారులోని నాలుగు ప్రాంతాల్లో చెకింగ్స్ నిర్వహించారు అధికారులు. లైసెన్స్, ఫిట్నెస్ లేని అరవై ఎనిమిది ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేశారు. ఎల్బీ నగర్లో రెండు, శంషాబాద్లో ఐదు ట్రావెల్స్ బస్సుల్ని సీజ్ చేశారు. విశాఖలో కూడా ప్రైవేట్ ట్రావెల్స్ పై ఆర్టీఏ స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. నాలుగు బృందాలుగా వేరువేరు చోట్ల తనిఖీలు నిర్వహించారు. నిబంధనలు పాటించని బస్సుల్ని సీజ్ చేశారు. ఇటు నెల్లూరు జిల్లాలో కూడా రవాణా శాఖ దాడులు నిర్వహించింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా లేని రెండు బస్సుల్ని సీజ్ చేశారు. తిరుపతిలో పోలీసులు, ఆర్టీఏ అధికారులు తనిఖీలు కొనసాగుతున్నాయి. కండిషన్లో లేని బస్సుల్ని గుర్తిస్తున్నారు అధికారులు. నిబంధనల ఉల్లంఘనలపై మొత్తం ఇరవై కేసులు నమోదయ్యాయి ఇప్పటి వరకు.